ఎంతో ఇన్స్పైరింగ్ జర్నీ. Welcome Samantha గారు, welcome to Vizag. So మిమ్మల్ని చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో నిజంగానే ఒక బ్లాక్ బస్టర్తో వచ్చారు మీరు. <laughs> సో ఫస్ట్లీ సో సమంత గారు, ఇన్ని జోనర్స్ ఉన్నాయి కదా, మల్టిపుల్ జోనర్స్ ఉన్నాయి కదా, వై ఇది హారర్ జోనర్ని అంటే హారర్ కామెడీని చూస్ చేసుకోవడానికి రీజన్ ఏంటి?
I think trailer చూస్ అందరికీ నమస్కారం. Thank you, Vizag. Today I was sitting there and నాకు గుర్తుకొచ్చింది all the many events from Majili కానీ, ఓ బేబీ, రంగస్థలం. ఇక్కడ వస్తేనే బ్లాక్ బస్టరా? సో మళ్ళీ బ్లాక్ బస్టర్ ఇస్తారు అనుకుంటున్నాను నాకు. Thank you, thank you so much, Vizag. You have my heart. నాకు గుర్తుంది చాలా రోజులు ముందు, I think ఏమాయ చేసావే తర్వాత నాకు I did not know ఈ సినిమా హిట్టా, జనాలకి నచ్చిందా, did you like me, నాకు ఏమీ తెలీదు. కానీ ఒకరోజు వైజాగ్ వచ్చాను. I don't know if it was some kind of a mall opening, and అప్పుడు then I saw love, I saw true love. Airport నుంచి ఆ ఓపెనింగ్ దాకా I felt true love and I feel a very strong connection with Vizag. So thank you so so much. ఇంతకుముందు ఏదో చెప్దాం అనుకున్నాను, కానీ మా డైరెక్టర్ ఎనర్జీ చూసి ఆయన స్పీచ్ విని నేను మొత్తం మర్చిపోయాను. అండ్ నేను ఎంత తక్కువగా మాట్లాడితే అంత బెటర్ అనిపిస్తుంది ఇప్పుడు ఆ స్పీచ్ తర్వాత. మీకు తెలుసు నాకు సినిమా అంటే ప్రాణం. ఒక నటిగా, ఒక ప్రొడ్యూసర్గా ఇదే నా అస్తిత్వం. కొత్త ఆలోచనలతో అందరినీ ఆకట్టుకునే కథలు చెప్పాలి. ఆ కథలు చెప్పే అవకాశాలు అందరికీ ఇవ్వాలి. ఇదే నా విజన్.